Welcome to M G nine news. Kosigi మండలం దుద్ది గ్రామంలో ఎద్దుల గిరక పోటీలు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని కర్నూలు జిల్లా కోసిగి మండలం దుద్ది గ్రామంలో రైతులు ఎద్దుల గిరక పోటీలు నిర్వహించారు. గ్రామంలోని రాజకీయ పార్టీలకు అతీతంగా గ్రామ పెద్దలందరినీ కలుపుకొని కోసిగి మండల ఎస్ఐ హనుమంతురెడ్డి చేతుల మీదుగా గిరిక పందెం పోటీలు ప్రారంభించారు. ముందుగా ఎద్దులకు పూజ చేసి గరిక పందెంలా సిద్ధం చేయగా పల్లెటూరు వాతావరణంలో రైతులందరూ కలిసి కుల మతాలకు రాజకీయాలకు అతీతంగా స్నేహభావం పెంపొందించుటకు జరిగే పోటీలు రైతులతో ఉత్తేజాన్ని, ఐకమత్యాన్ని కలిగిస్తాయని, ఎవరు ఎటువంటి గొడవలకు పోకుండా పోటీలను స్నేహభావంతో స్వీకరించాలని, ఇదే ఆలోచనతో గ్రామస్తులు కలిసిమెలిసి ఉండేలా ప్రణాళికలు చేసుకోవాలని కోసిగి ఎస్ఐ హనుమంతరెడ్డి దిద్ది గ్రామస్తులకు హితవు పలికారు. గిరక పందెం పోటీలో పాల్గొన్న ఎనిమిది జతల ఎద్దుల్లో దిద్ది గ్రామానికి చెందిన దేశాయ్ శ్రీనివాసులు ఎద్దులు మొదటి బహుమతి సాధించగా, దుద్ది గ్రామానికి చెందిన దేశాయ్ నారాయణ ఎద్దులు రెండో బహుమతి మరియు దిద్ది గ్రామానికి చెందిన చిన్న ఆంజనేయ ఎద్దులు మూడో బహుమతి సాధించాయి. పోటీలలో గెలుపొందిన వారికి టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి మరియు దుద్ది గ్రామ సర్పంచ్లు కలిపి పదివేల రూపాయలు మొదటి బహుమతిగా ఇవ్వగా, రెండో బహుమతి ఐదు వేల రూపాయలను ఆదోని దళాల లక్ష్మణ మరియు మూడో బహుమతి కోల్మపేట గ్రామ సర్పంచ్ రామాంజీ మరియు సాంబారెడ్డి బహుమతులుగా ఇచ్చారు. మొత్తాన్ని దిద్ది గ్రామ ఆర్గనైజర్లు విజేతలకు అందించారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని గ్రామంలో గరిక పందాలు ఎటువంటి ఆటంకాలు, అల్లర్లు లేకుండా ప్రశాంతంగా జరగడంపై గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఇందులో పాల్గొన్న పెద్దలకు, గ్రామస్తులకు అందరికీ నా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజల్లో సోదరభావం పెరుగుతుంది. చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా అందరూ కలిసికట్టుగా చేసుకొని అందరూ సోదర భావంతో మెలగాలని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమాలు అంటే ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుపుకుంటూ ఇంకా.
ఆహా! కేక! వర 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 భైరవ. ఆహా! బాబు, అందరు సైడ్ చీట్ ఎగిరేస్తున్నాం, అందరూ ఒకసారి చెట్టు కిందకి రాండబ్బా బాబు.
అటుపక్క ఎదురుగెళ్ళాను.
తీసుకున్న ఫోటో.
అది.
పదివేల రూపాయలు గడి.
పాటి గురుమామ.
Okay, thank you. Okay, రెండు వందల ముప్పై ఆరు అడుగుల లాగి ఐదు వేల రూపాయలు.
గుర్రా వెనక జరగ రాంతు.
రెండో బహుమతి ఆదోని ఆదోని అంగడి డి లక్ష్మణ గారు ఐదు వేల రూపాయలు ఇచ్చారు. రెండో బహుమతి సాధించిన వారు దేశీయ నారాయణ గారు. గట్టిగా చప్పట్లు. రెండో బహుమతి పోటాంజీ హుసేని చిన్న ఆంజనేయ గారు.
ముందర ముందర.
రెండో బహుమతి అయిపోయిందా? ఓకే, రైట్, అందరి సైడ్ వాణిక. మూడో బహుమతి సాధించేని చిన్న ఆంజనేయ గారు రెండు వేల నూట డెబ్బై ఆరు అడుగుల నాలుగు ఇంచులాగే మూడు వేల అన్నగారి చేతుల మీదుగా మూడో బహుమతి మూడు వేల రూపాయలు.
అక్కడ చూడాలన్నమాట.
మూడో బహుమతి సాధించినటువంటి వారు హుసేని చిన్న ఆంజనేయ గారు. గట్టిగా చప్పట్లు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.